ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి మా ఇంట్లో మా దేవుని మందిరంలో నేను అఖండ దీపాన్ని మరియు నారికేల దీపాన్ని వెలిగించాను. అయితే ఈ దీపాన్ని ఎలా వెలిగించాలనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మరియు ఈ మహాశివరాత్రి రోజునే నారికేల దీపాన్ని ఎందుకు వెలిగించాలనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా నేను ఆ పార్వతీ పరమేశ్వరుని ఫోటోని పూలతో అలంకరించాను. ఆ తర్వాత అఖండ దీపాన్ని అనేది వెలిగించాను. ఈ అఖండ దీపం ఎలాగ వెలిగించాలనేది ఆల్రెడీ నేను వీడియో చేశాను, నా ఛానల్లో ఉన్నది, మీరు చూడాలనుకుంటే చూడండి. అయితే పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతులకు వివాహం జరిగిందని తెలుస్తుంది. అలాగే ఆ పరమేశ్వరుడు విషాన్ని మింగి సర్వలోకాలను రక్షించాడని నమ్మకం. అందుకే మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతులను సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి ఫ్రెండ్స్. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. అయితే ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఆ పార్వతీ పరమేశ్వరులకు దండం పెట్టుకొని మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయను ఒకటి తీసుకొని ఆ కొబ్బరికాయకు ఉన్న పీచునంతా తీసుకోవాలి. ఆ కొబ్బరికాయ రెండు చిప్పలకు సమానంగా వచ్చేటట్టు పగలగొట్టుకోవాలి. ఆ తర్వాత అందులో ఉన్న నీటిని ప్రక్కన పెట్టి ఒక ప్లేటుని తీసుకొని అందులో మూడు గుప్పెల్లో బియ్యం వేసి అందులో మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని ఆ కొబ్బరి చిప్పకు బొట్టులతో అలంకరించి ఆ బియ్యం ఉన్న ప్లేట్లో పెట్టుకోవాలి. అందులోని కొబ్బరి నూనె కానీ నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. ఆ తర్వాత రెండేసి చెప్పున ఆరు ఒత్తులను వేసుకోవాలి. ఆ తర్వాత ఆ పార్వతీ పరమేశ్వరుడు ఫోటో ముందు పెట్టుకోవాలి. ఇక ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. ఇక మిగిలిన కొబ్బరి చిప్పను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో బెల్లాన్ని కానీ పంచదారని కానీ వేసి నైవేద్యంగా సమర్పించుకోవాలండి. అయితే ఈ నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల శివపార్వతులు ప్రత్యక్షం అవుతారండి. ఇక ఈ కొబ్బరి దీపాన్ని ముట్టుకొని దండం పెట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది కోరుకోండి. ఇక ఈ దీపం అనేది నలభై ఎనిమిది నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించాక నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకోవాలి. చివరగా ఈ నారికేల దీపం కొండెక్కిన తర్వాత ప్రవహించే నీటిలో విడిచిపెట్టేయాలి. అయితే ఈ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారంటే శివునికి మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అందుకే ఈ మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చని అంటారు.
అయితే ఈ నారికేల దీపాన్ని మహాశివరాత్రి రోజు మరియు కార్తీక మాసంలో కూడా వెలిగించుకోవచ్చు. ఎందుకంటే ఈ నారికేల దీపం అనేది శివుడికి చాలా ప్రీతికరమైన దీపం. ఇక మీరు సోమవారాల పూట కూడా వెలిగించుకోవాలంటే వెలిగించుకోవచ్చునండి. ఇక చివరగా హారతి ఇచ్చుకొని ధూపం వేసుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.